సో ధరణి పోయి భూభారతి చట్టం రావడం వల్ల జరిగే కీలక మార్పులు ఏంటి?
చాలామంది అనుకున్నారు పద్దెనిమిది సెక్షన్లు పోయి ఇరవై రెండు సెక్షన్లు అయినాయి, ఒక కలర్లో ఉన్న వెబ్సైట్ ఇంకో కలర్ మారింది అనుకుంటున్నారు. అది మీకు బయట కనపడే మార్పు. కానీ నిజంగా రైతుల జీవితాలలో సంపూర్ణ మార్పు, వాళ్ళ భూమి హక్కుల రక్షణకు ఇందులో నియమాలు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీకు తెలంగాణలో భూమి ఉండి పాస్ పుస్తకం రాకపోతే ఈ చట్టం పాస్ పుస్తకం ఇప్పిస్తుంది. మీకు తెలంగాణలో భూమి ఉండి పాస్ పుస్తకం ఉంది కానీ తప్పులు ఉన్నాయంటే ఈ చట్టం మీ పుస్తకంలో ఉన్న తప్పుల్ని సవరించడానికి అవకాశం కల్పిస్తుంది. మీ తప్పుల సవరణకు మీ పుస్తకం తెచ్చుకోవడానికి కోర్టుల చుట్టూ తిరగకుండా రెవెన్యూ యంత్రాంగమే ఆ పని చేసే అవకాశం ఈ చట్టం కల్పిస్తుంది. మీరే దరఖాస్తు పెట్టాల్సిన పని లేదు. ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరుతోటో మరో కార్యక్రమం పేరుతోటో రెవెన్యూ అధికారులే గ్రామాలకు పోయి మళ్ళీ సమస్యల పరిష్కారం చేసే ఒక వెసులుబాటు ఈ చట్టం ఇస్తుంది. రెవెన్యూ అధికారులు గ్రామాలకు వెళ్ళటం మానేసి చాలా కాలమైంది. గడిచిన పదేళ్ళుగా చూస్తే ఒకే ఒక్కసారి రెవెన్యూ యంత్రాంగం గ్రామానికి వెళ్ళింది. రెండు వేల పదిహేడులో భూరికాల ప్రక్షాళన చేసినప్పుడు తప్ప రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు పదకొండేళ్ల కాలంలో రెవెన్యూ సిబ్బంది గ్రామాలకు పోయింది ఎక్కడ? అంతకంటే ముందు సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక కార్యక్రమంతో రెవెన్యూ సిబ్బంది గ్రామాలకు పోయేది. ఈ చట్టం ద్వారా రెవెన్యూ అధికారులు గ్రామాలకు పోతారు, పరిష్కారం చేస్తారు. అన్నిటికంటే కీలకం, ఒకప్పుడు అంటే ఈ చట్టాలు గోలా కాగితాలు లేనప్పుడు ఒక వంద ఏళ్ళు వెనక్కో నూట యాభై ఏళ్ళు వెనక్కి పోతే మీకు భూమి ఉందా, దున్నుకున్నారా, సంతోషం, మీ భూమి ఎడిగిపోతే మీరే యజమాని.
సంతోషం.
ఆ తర్వాత తర్వాత మీ చేతిలో శిస్తు కాగితం ఉంటే మీకు భూమి ఉన్నట్టు. ఈ రోజున ఎట్లాంటి పరిస్థితి అంటే మీరు ఆర్ఓఆర్లో ఉంటేనే మీకు భూమి ఉన్నట్టు. నిజంగా భూమి ఉండి కూడా ఆర్ఓఆర్లో లేకపోతే మీకు ఏ బెనిఫిట్లు రావు. భూభారతి చట్టం ఏమంటుందంటే తెలంగాణలో భూమి ఉన్న వాళ్ళ ప్రతి వ్యక్తి పేరు రికార్డులో వస్తుంది, రికార్డులో ఉన్న వాళ్ళందరికీ పాస్బుక్ వస్తుంది. మీ భూములకి భద్రత కల్పించే ఏర్పాటు భూభారతి ద్వారా జరిగింది. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి మనం, వీటన్నిటికీ చట్టం వచ్చింది. చట్టం అమలు చేయడం కోసం యంత్రాంగాన్ని సంసిద్ధత చేస్తుంది ప్రభుత్వం. చట్టాన్ని ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం కూడా చేస్తుంది. అది ఇంకా చాలా కీలకమైన అంశం. చట్టాన్ని ప్రజలకు చెప్పాలని కూడా చట్టంలో రాసిపెట్టాం. ఎందుకంటే చట్టం ప్రజలకు తెలియకపోతే వాడుకోకపోతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు జరగాల్సిన ప్రక్రియ ఏంటంటే ఈ చట్టాన్ని రెవెన్యూ యంత్రాంగం పకడ్బందీగా అమలు చేయటం ఒక పక్కన, రైతులు దీన్ని వాడుకోవటం మొదలు పెట్టాలి. ఇప్పుడు నా పొలం దూరం నుంచి ఒక కాలువ పోతుంది, నీళ్ళ కాలువ పోతుంది. ఆ కాలువలో నీళ్ళు నా పొలానికి రావాలంటే నేను ఒక పైప్ అన్న వేసుకోవాలి, నా పొలం కాలువ తవ్వుకోవాలి. ఆ నీళ్ళు ఆటోమేటిక్గా నా పొలానికి రావు. భూభారతి చట్టం కూడా చట్టం వచ్చింది, ప్రభుత్వం కృషి చేస్తుంది, మంచి నియమాలు దీంట్లో ఉన్నాయి. దీన్ని వినియోగించుకొని నేను లబ్ధి పొందాలంటే నేను కూడా కొంత తెలుసుకోవాలి, నేను కూడా అడగటం మొదలు పెట్టాలి. మామూలుగా పోయి తహసీల్దార్ని అడగటం వేరు, ఇప్పుడు మనం మాట్లాడిన అంశాలను కనుక చెప్పి పలానా సెక్షన్ ప్రకారం నాకు ఈ సమస్య తీర్చాలని అడిగితే కనుక ఫలితాలు వస్తాయి. సో నేను తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి ఏంటంటే, ఓ చట్టం వచ్చింది, ఓ మంచి చట్టం వచ్చింది, దీన్ని వినియోగించుకొని హక్కుల చిక్కు నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి.